హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మార్చి నెలలో వచ్చే పౌర్ణమి. పౌర్ణమిలో మనం ఆ రోజు ఏం చేయాలి ఇప్పుడు చూద్దామండి. అయితే రెండు వేల ఇరవై ఐదు మార్చి ఫోర్టీన్త్న పౌర్ణమి వచ్చిందండి. అయితే ఇది పౌర్ణమి ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మొదలవుతుందండి. అయితే ఇది ఉత్తరా నక్షత్రంతో వస్తుంది. రాత్రి అయితే అమృత గడియలు ఉన్నాయండి. పదకొండు గంటల యాభై మూడు నిమిషాలలాగా అయితే ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా అమృత గడియలు అయితే ఉన్నాయి. అలాగే వర్జ్యం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలలాగా అయితే మూడు గంటల పది నిమిషాల వరకు కూడా ఉంది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలలాగా అయితే తొమ్మిది ఇరవై ఆరు వరకు కూడా. అలాగే మధ్యాహ్నం కూడా ఉందండి దుర్ముహూర్తం పన్నెండు గంటల ముప్పై ఆరు నిమిషాలలాగా అయితే ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు కూడా దుర్ముహూర్తం ఉందండి. అయితే ఈరోజు ఉత్తరా తర్వాత పూర్వభద్ర నక్షత్రం మొదలవుతుంది. అయితే మనం ఈ పౌర్ణమి రోజు మనం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు కూడా పౌర్ణమి గడియల్లో అంటే చంద్రోదయం సమయంలో మనం ఈ మనం పాలు అభి పాలు నైవేద్యం పెట్టి మనం భద్రకాళి అమ్మవారికి మనం హారతి ఇవ్వాలండి. ఈ పూజ చేయాలి. దీన్నే మనం చంద్రముఖి దర్శనం అంటామండి. చంద్రముఖి అంటే భద్రకాళి అమ్మవారండి. భద్రకాళి అమ్మవారికి మనం ప్రత్యేకంగా పూజ చేయాలి ఈ పౌర్ణమికి మాత్రం. అయితే భద్రకాళి అమ్మవారికి మనం నైవేద్యంగా పాలు పెట్టి మనం హారతి ఇవ్వాలండి చంద్రుడికి. దీన్నే చంద్రముఖి దర్శనం అంటాము. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఉన్న పాప దోషాలు ఏమైనా ఉన్నా కూడా పోతాయండి. అలాగే చంద్రుడికి పూజ చేస్తాం కాబట్టి కూడా మనకి శరీర శుద్ధి, అలాగే ఇంట్లో సౌఖ్యం, శాంతి ఇవన్నీ లభిస్తాయండి. అయితే చంద్రముఖి దర్శనం అంటాము దీన్నే. పాలు నైవేద్యం పెట్టాలి, వెన్నెల్లో పెట్టాలండి పాలు. అది పచ్చి పాలు పెట్టాలండి. వెన్నెల్లో నైవేద్యం పెడితే అది మనం హారతి కూడా ఇచ్చిన తర్వాత అర్ఘ్యం ఇవ్వాలండి చంద్రుడికి. హారతి కూడా ఇవ్వాలి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత. దీన్ని మనం చంద్రముఖి దర్శనం చేసుకొని ఉపవాసం చేసిన వాళ్ళు చేయొచ్చు, లేదంటే అల్పాహారం తీసుకొని, లేదంటే సాత్విక ఆహారం తీసుకొని కూడా ఈ పూజ చేయొచ్చు. చాలా మటుకు కొన్ని ప్రాంతాల్లో అయితే ఉపవాసం పూర్తిగా ఉపవాసం ఉంటారండి. అమ్మవారికి దర్శనం ఇచ్చి దర్శనం అయిన తర్వాతే అమ్మవారిని ఆ చంద్ర చంద్రుడిలో చూస్తామండి అమ్మవారి మొహాన్ని. అయితే మనం హారతి ఇచ్చిన తర్వాతే ఉపవాస విరమణ చేస్తారు. అయితే ఈ పూజ చేయడం చాలా మంచిదండి. అనుకున్న పనులన్నీ కూడా సిద్ధిస్తాయి. అలాగే మనకి అమ్మవారి దయ కృప కూడా మనకి లభిస్తుంది. ఈ పూజ చేయడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. అయితే మనం అందరం కూడా ఈ పూజ చేసి జన్మని ధన్యం చేసుకోవాలండి. ఎప్పుడో మనకి ఇలాంటివన్నీ కూడా వస్తాయి. ఈ పౌర్ణమి విశేషమైందండి. అందరూ ఈ పూజ చేసుకొని అందరూ కూడా కృతార్థులు అవుతారని ఆశిస్తున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.